ముగ్గురు సన్యాసులు ఒక వితంతువు కథ. పూర్వకాలంలో శాంతిపురం అనే ఒక ప్రాచీన గ్రామము ఉండేది. ఆ గ్రామము చుట్టూ ఎత్తైన పర్వతములు, గాఢమైన అరణ్యములు ఉండేవి. అక్కడి ప్రజలు సాదాసీదా జీవితం గడిపే రైతులు. ఆ గ్రామములో ఒక వితంతు స్త్రీ నివసించెను. ఆమె పేరు రమణి. భర్తను చిన్న వయసులోనే కోల్పోయినందున ఆమె జీవితం చీకటి గర్భములో కూరుకుపోయింది. గ్రామస్థులు ఆమెను దురదృష్టకరమైనది అని తిడుతూ ఆమెను అపశకునమని దూరంగా జరిపేవారు. రమణి తన గుడిసెలో ఒంటరిగా జీవిస్తూ హృదయంలో బాధ, కన్నీళ్లతో కాలం గడుపుతూ ఉండేది. ఒకదినం శాంతిపురి గ్రామానికి ముగ్గురు మహాయోగులు అరణ్యమార్గముగా వచ్చి ప్రవేశించారు. వారిని చూసి ప్రజలు ఆశ్చర్యంతో ముందుకు పరుగెత్తారు. అందరూ వారి పాదాలపై నమస్కరించి ఆశీర్వాదములు తీసుకొన్నారు. ఆ ముగ్గురి పేర్లు విద్యాసాగరుడు, అమరానందుడు, మురళీధరుడు. వారు గ్రామమునకు మధ్యలో ఉన్న పాత దేవాలయములో నివసించాలని నిర్ణయించుకున్నారు. ఆ దేవాలయం ఎన్నేళ్లనుండో నిర్మానుష్యంగానే ఉండేది. కాని వారి రాకతో ప్రకాశవంతమైంది. రోజుకోసారి గ్రామస్థులు దేవాలయమునకు వచ్చి యోగుల పాదముల దగ్గర కూర్చుని వారి జ్ఞానబోధలను ఆస్వాదించేవారు. రమణి కూడా ఆ మందిరపు బయట నిలబడి వారి మాటలను వినేది. కాని గ్రామస్థులు ఆమెను లోపలికి అనుమతించేవారు కాదు. ఆమె హృదయం మాత్రం ఆశలు, ప్రశ్నలు, అంధకారముతో నిండిపోయింది. ఆ రాత్రి దేవాలయం నుండి ధ్వనించిన ఒక వాక్యము ఆమె ఆత్మను తాకింది. ప్రతి మనిషి జీవితములో పరీక్షలు తప్పవు. వాటిని జయించినవాడు మాత్రమే తన విధిని మార్చగలడు. రమణి మొదటిసారి తన జీవితం మారబోతుందేమో అని మౌనంగా అనుమానించుకుంది. ఒక సాయంకాలం రమణి ధైర్యం చేసి దేవాలయ ద్వారం దగ్గర నిలిచి మూడు యోగులను నమస్కరించి మాట కలిపింది. ఓ మహనీయులారా! నా జీవితం ఎందుకు ఇంత దుఃఖమయంగా ఉంది? నాకు మార్గం చూపండి. నేను ఎటు పోవాలో తెలియదు అని ఆమె విరహంతో కూడిన స్వరంలో చెప్పింది. విద్యాసాగరుడు తన కళ్ళు మూసి నిదానముగా అన్నాడు, అమ్మా, ఈ జగత్తు ఒక భారముతో కూడిన మాయ. దాని నిజమును గ్రహించినవాడు తన విధిని మార్చుటకు శక్తిని పొందుతాడు. కాని ముందుగా నీవు నీ హృదయ ధైర్యాన్ని నిరూపించాలి. అమరానందుడు స్వరమందు కైనత కలిపి చెప్పాడు, మేము నిన్ను ఈ అరణ్యంలో రాత్రంతా ఒంటరిగా ఉంచుతాము. చీకటి, జంతువులు, అదృశ్య శక్తులు ఇవన్నీ నీ చుట్టూ ఉంటాయి. భయం నిన్ను వశపరచినా నీవు ఓడిపోతావు. కాని దానిని జయిస్తే నీ మొదటి పరీక్ష విజయవంతమవుతుంది. మురళీధరుడు రమణిని కరుణతో చూశాడు. భయాన్ని జయించిన మనిషి హృదయం వెలుగుతో నిండుతుంది. ధైర్యముతో నిలబడితే నీవు కొత్త మార్గంలో అడుగుపెట్టగలవు. రమణి ఆ మాటలు విని తడబడింది. చీకటి, అరణ్యం, ఒంటరిగా ఆమె గుండె వణికింది. కాని లోపల ఒక చిన్న దీపం వెలిగినట్లు అనిపించింది.
సరే మహనీయులారా, నేను సిద్ధము అని కళ్లలో కన్నీళ్లు, కాని హృదయములో ధైర్యముతో ఆమె అంగీకరించింది. ఆ యోగులు నవ్వుతూ చెప్పారు, మేము పూర్వాహ్నమున సూర్యోదయము అయిన వెంటనే నీ వద్దకు వస్తాము. అప్పటివరకు నీవు ఒంటరిగా ధైర్యంగా ఉండాలి అని చెప్పారుగాని యోగులు అరణ్యములో మాయమైపోయారు. రమణి ఒంటరిగా మిగిలింది. అస్తమించు సూర్యుని కాంతి అదృశ్యమవగా అరణ్యం నిశ్శబ్ద చీకటితో కప్పబడింది. ఆ చీకటిలో గుడ్లగుబలు గట్టిగా అరుస్తున్నాయి. ఏదో పొదల్లోకి ఏదో జంతువు కదులుతున్నట్లు శబ్దాలు వినిపిస్తున్నాయి. గుండె భయంతో కొట్టుకోవడం మొదలయ్యింది. కాని అప్పుడు యోగుల మాటలు గుర్తుకు వచ్చాయి. నీ భయాన్ని వదిలివేస్తే నీవు మొదటి పరీక్షలో గెలుస్తావు. ఆమెలో ధైర్యం మెల్లగా మేల్కొన్నది. చీకటిని చూస్తూ చల్లగా ఊపిరి పీల్చుకుని ఆమె ఒక చెట్టు క్రింద మెల్లగా ధ్యాన స్థితినందుకుంది. ఏడుపు తగ్గింది, భయం తగ్గింది. రాత్రి ముందుకు సాగింది. ఆమెకు తెలియదు, ఈ రాత్రే తన జీవితానికి ఒక కొత్త ఆరంభమని. రాత్రి అంతా రమణి చీకటిలో భయం మధ్య గడిపింది. కొన్నిసార్లు గాల్లో వింతగానో శబ్దాలు వినిపించేవి. నల్లని నీడలు కదులుతున్నట్టు కనిపించేవి. గుండె వేగంగా కొట్టుకునేది. ఇది ఒక దెయ్యమా లేక అడవి మృగమా అని ఆమె మనసులో ప్రశ్నించుకుంది. కాని వెంటనే యోగుల బోధనలు ఆమె చెవుల్లో వినిపించాయి. భయమంటే మనసులో పుట్టిన మాయ మాత్రమే. దానిని ఎదుర్కొంటే అది నీడవలె మాయమవుతుంది. ఆలోచనతో రమణి కళ్ళు మూసి లోతైన ఊపిరి పీల్చుకొని తన మనసును కట్టిపడేసింది. ఆమె చెమటపడినా భయాన్ని జయించాలని సంకల్పించింది. కొద్దికొద్దిగా రాత్రి తన చీకటి బారినుండి తొలగిపోయింది. గగనములో తూర్పువైపు ఒక చిన్న బంగారు కిరణం ప్రసరించసాగింది. ఆ కిరణము రమణి ముఖంపై పడగా ఆమె గుండెల్లో భయం స్థానంలో ఆత్మవిశ్వాసం నిండిపోయింది. ఆ సమయములో ముగ్గురు యోగులు తిరిగి ఆమె ముందు ప్రత్యక్షమయ్యారు. విద్యాసాగరుడు సంతోషంగా చూశాడు. అమ్మా, నీ మొదటి పరీక్ష విజయవంతమైంది. నీవు నీ భయాన్ని జయించావు. ఇక్కడి నుంచి నీ జీవితం మరల చీకటిలో కాదు, వెలుగులో నడుస్తుంది. రమణి కళ్లలో ఆశ్చర్యం మరియు ఆనందం మెరిశాయి. ఆమెకు అనిపించింది, భయం అనేది బాహ్యంగా లేదని. అది మనలోనే ఉంటుంది. దాన్ని ఎదుర్కొంటే అది స్వయంగా అంతమవుతుంది. అమరానందుడు అన్నాడు, ఇప్పుడే నువ్వు నిజమైన మార్పుకు ప్రారంభమయ్యావు. కాని ఇంకా నీకు ముందున్నది రెండవ పరీక్ష. మురళీధరుడు హాస్యముతో అన్నాడు, ఈసారి పరీక్ష నీ భయముతో సంబంధం లేదు.
కాని నీ హృదయ బంధంతో సంబంధముంది. ఇది విని రమణి అలజడి చెందింది. హృదయ బంధం అని ఆశ్చర్యంగా ప్రశ్నించింది. యోగులు పరస్పరాన్ని ఒకసారి చూసుకుని మౌనంగా నవ్వారు. ఇప్పుడు నీ రెండవ పరీక్ష త్యాగం. రమణి ఆశ్చర్యంగా వారిని చూసింది. నా వద్ద ఏముంది త్యాగం మహనీయులారా? నేను ఇప్పటికే అన్నీ కోల్పోయాను. అప్పటికి అమరానందుడు సానుభూతిగా చెప్పాడు, నిన్ను ఎక్కువ బాధపెడుతున్న ఒకే ఒక వస్తువు నీ వద్ద ఉంది. నీకు అత్యంత ప్రాణమైనది. నీ భర్త యొక్క చిహ్నం, నీ గుండెకు అతి దగ్గరగా ఉన్న స్మరణ. ఈ మాటకి రమణి వెంటనే తన గుడిసెలో ఉన్న చిన్న పెట్టె గుర్తుకు తెచ్చుకుంది. అందులో ఆమె భర్త యొక్క ప్రాచీన చిత్రపటముండేది. ఆమె గుండె మరోసారి భారమైంది. మురళీధరుడు నెమ్మదిగా అన్నాడు, ఆ స్మృతిని నీవు వదులుకోకపోతే నీ జీవితం గడచిన క్షణాలలోనే నలిగిపోతుంది. గతాన్ని నీతో మోసుకెళ్తే భవిష్యత్తు ఎప్పుడూ రానివ్వదు. నీవు నిజమైన స్వతంత్రురాలిగా మారాలంటే ఆ చిత్రపటాన్ని గ్రామమధ్యనున్న సరస్సులో వదిలివేయాలి. ఈ మాటలు విని రమణి హృదయంలో యుద్ధం మొదలైంది. నా భర్త జ్ఞాపకము నా జీవితం అంతా. దానిని ఎలా వదులుకోగలను అని లోపల తపన. కాని యోగుల చూపులు కరుణతో మెరిశాయి. వారు బలవంతం చేయలేదు. కేవలం ఒక మార్గం చూపించారు. తరువాతి రోజు రమణి తన గుడిసెలోకి వెళ్లి కుదేలైన చేతులతో ఆ చిన్న పెట్టెను తీసి తన భర్త చిత్రాన్ని తన హృదయానికి గట్టిగా హత్తుకుంది. ఆమె కన్నీళ్లతో తడిసిపోయింది. కాని మెల్లగా ఆ చిత్రాన్ని చేతిలో పట్టుకుని సరస్సువైపు నడిచింది. గ్రామస్థులు దూరం నుండి ఆమెను చూసి ఆశ్చర్యపోయారు. ఇది ఏమి చేస్తోంది? తన భర్త జ్ఞాపకాన్ని వదిలేస్తోందా అని గుసగుసలు చేసుకున్నారు. రమణి ఎవరినీ చూడలేదు. ఆమె నెమ్మదిగా సరస్సు అంచున నిలబడి ఆ చిత్రపటాన్ని నీటిలోపల వదిలేసింది. చిత్రం మునిగిపోతుండగా ఆమె గుండెలోతుల్లో ఒక భారము మునిగిపోయినట్టనిపించింది. ఆ క్షణానికే ఆమె గుండె కొద్దిగా తేలికపడింది. ఆమె కన్నీళ్లలో మైకం బదులు ఒక ఉల్లాసం పుట్టింది. ఆమె దేవాలయం వైపు తిరిగి వెళ్ళింది. అక్కడ ముగ్గురు యోగులు ఎదురుచూస్తూ ఉన్నారు. విద్యాసాగరుడు ప్రశాంతముగా అన్నాడు, అమ్మా, నీవు రెండవ పరీక్షను గెలిచావు. నీవు గతపు బంధనము నుండి విముక్తురాలివి. ఇక నుండి నీ గుండెలోకానికి వెలుగును పంచగలదు. రమణి కళ్లలో కన్నీళ్లు మెరిశాయి. కాని ఈసారి అవి దుఃఖం వల్ల కాదు. అవి స్వేచ్ఛ వల్ల. రెండవ పరీక్ష విజయవంతమై రమణి హృదయం కొంత తేలికగా మారింది. ఇక తన భర్త జ్ఞాపకాల బరువును మోయడం లేదు. కాని యోగులు ఆమెకు చెప్పారు, అమ్మా, అసలు కఠినమైన పరీక్ష ఇంకా మిగిలి ఉంది. రమణి నమస్కరించి, నేను సిద్ధమని చెప్పింది. ఆమె ముఖంలో భయం లేదు, కాని ఆత్మవిశ్వాసం నిండిపోయింది. మురళీధరుడు గంభీర స్వరంతో అన్నాడు, ఇది ఆత్మపరీక్ష. భయాన్ని నీవు జయించావు, గతాన్ని విడిచిపెట్టావు. కాని ఇప్పుడు నీకు మిగిలింది తనకోసం మాత్రమే జీవించడం కాదు, ఇతరుల కొరకే జీవించడం. రమణి ఆశ్చర్యంగా వారిని చూసింది. మహానీయులారా, అది ఎలా సాధ్యం అని అడిగింది. అమరానందుడు సమాధానమిచ్చాడు. నీవు కలిగిన ఈ చిన్న జీవన సంపదను విడిచిపెట్టి అరణ్యములో ఏడు రోజులపాటు ధ్యానం చేయాలి. ఆహారం, నీరు లేకుండా కేవలం నీ ఆత్మను శుద్ధి చేసుకోవాలి. భౌతిక శరీరం బలహీనమవుతుంది, కాని నీ ఆత్మ బలపడుతుంది. ఈ పరీక్షలో విజయం సాధిస్తే నీ శక్తి నీకే కాదు, ఇతరులకు కూడా వెలుగునిస్తుంది. ఈ మాటలు విని రమణి లోపల కొంత వణికింది. ఏడు రోజులు ఆహారం లేకుండా ఎలా ఉంటాను? నీరు లేకుండా ఎలా బ్రతుకుతాను? కాని వెంటనే తన మనసులో ధైర్యం పుట్టింది. భయం నేను గెలిచాను, గతం విడిచాను, ఇప్పుడీ శరీర కష్టాన్ని తప్పక తట్టుకుంటాను అని నిర్ణయించింది. ఇలా రమణి ఏడు రోజుల ధ్యానం కోసం అరణ్యంలోకి అడుగుపెట్టింది. మొదటిరోజు తన శరీరం బాధపడినా ఆమె మనసు ప్రశాంతంగా నిలిచి ఉంది. మూడవ రోజు బలహీనత ఎక్కువైంది. ఆకలితో కళ్ల ముందు చీకటిగా కనపడింది. ఐదవ రోజు ఆమె పూర్తిగా ధ్యానంలో మునిగిపోయింది. శరీరానికి ఆకలి లేదా దాహం అనిపించలేదు. ఏడవ రోజు సూర్యోదయ సమయములో ఒక అపూర్వమైన అద్భుతం జరిగింది. రమణి చుట్టూ ఒక బంగారు కాంతి వలయం ఏర్పడింది. ఆమె ఆత్మ మంత్రశక్తి వలె ప్రకాశించింది. ఆమెకు స్పష్టంగా అనిపించింది, నేను ఇక సాధారణ మానవురాలు కాదు. నా జీవితం ఇతరులకు శక్తిని ఇచ్చే ఒక దీపంలా మారుతోంది. అప్పుడే ముగ్గురు యోగులు దర్శనమిచ్చారు. విద్యాసాగరుడు సంతోషంగా అన్నాడు, అమ్మా, నీవు ఆత్మపరీక్షను గెలిచావు. ఇకపై నీ శక్తి నీకే పరిమితమై ఉండదు, ఇతరుల విధిని మార్చగలదు. ముగ్గురూ ఆశీర్వాదం ఇచ్చారు. రమణి కళ్లలో కన్నీళ్లు వచ్చాయి, ఆనందబాష్పాలు. ఏడు రోజుల ఆత్మపరీక్ష విజయవంతమైన తరువాత రమణి గ్రామానికి తిరిగి నడిచింది. ఆమె కళ్లలో భయం లేదు, దుంహకం లేదు, ఒక దైవిక కాంతి వెలిగింది. గ్రామస్థులు ఆమెను చూసి విస్మయంతో నోరెళ్లబెట్టారు. ఇది అదే రమణినా ఎప్పుడూ కన్నీళ్లతో తలవంచిన వితంతువా? లేదు. ఇప్పుడు ఆమె ముఖంలో ఆత్మవిశ్వాసపు కాంతి ఉంది.
దేవి రూపం లాంటిది ఉంది అని ఒకరికి ఒకరు గుసగుసలాడారు. ఒకప్పుడు ఆమెను తిట్టినవారు ఇప్పుడు ఆమె పాదాలకు వంగ క్షమాపణలు అడిగారు. రమణి, మేము నీను అవమానించాము. నిన్ను శాపగ్రస్తురాలిగా భావించాము. కాని ఇప్పుడు మాకు అర్థమైంది, నీవు సాధారణ స్త్రీ కాదు అని గ్రామ పెద్దలు అన్నారు. రమణి మృదువుగా నవ్వుతూ సమాధానమిచ్చింది. క్షమాపణలు అవసరం లేదు. మన జీవితం ప్రతి ఒక్కరికి ఒక గురువు వంటిది. తప్పులను తెలిసికోవడమే గొప్ప జ్ఞానం. భయాలు, బంధాలను వదిలినప్పుడు మాత్రమే మనం నిజమైన స్వాతంత్ర్యాన్ని పొందుతాము. ఆ మాటలు గ్రామస్థుల హృదయాలలో మార్మ్రోగాయి. ఆమె తర్వాత రోజులు గ్రామంలోని పిల్లలతో గడపసాగింది. వారికి భయాన్ని ఎలా జయించాలో, హృదయాన్ని ఎలా స్వచ్ఛంగా ఉంచాలో, ఇతరుల కోసం ఎలా జీవించాలో బోధించసాగింది. ఆమె దేవాలయం పక్కన ఒక చిన్న విద్యామందిరం ప్రారంభించింది. అది పాఠశాల కాదు, కాని పిల్లలకు జీవన పాఠాలు చెప్పే స్థలం. అక్కడ రమణి భయాన్ని ఎదిరించడం, త్యాగం చేయడం, మనసులోని అహంకారాన్ని వదిలేయడం నేర్పించింది. మెల్లిగా గ్రామం వాతావరణం మారడం మొదలైంది. స్త్రీలు ఒకరిని ఒకరు అవమానించడం మానేశారు. పురుషులు రమణిని గౌరవించసాగారు. వృద్ధులు కూడా ఆమె విద్యామందిరానికి వచ్చి ఆ మాటలను ఆలకించసాగారు. గ్రామజీవితం క్రమంగా వెలుగుతో నిండిపోయింది. ప్రజలు ఆమెను శాంతి జ్యోతి అనే పేరుతో పిలవసాగారు. ఒక సంవత్సరం గడిచింది. రమణి బోధనల వల్ల శాంతిపురి గ్రామం క్రమంగా మారిపోయింది. అంతా ఐక్యతతో, సహకారముతో జీవించడం ప్రారంభించారు. కాని ఒకరోజు గ్రామానికి ఒక భారీ విపత్తు ఎదురైంది. గ్రామం పక్కన ప్రవహించే పెద్దనది ఆ సంవత్సరపు వర్షాకాలంలో ఉప్పొంగి గ్రామాన్ని ముంచెత్తబోతుందని వార్త వచ్చింది. ప్రజల హృదయాల్లో మళ్లీ భయం మొదలైంది. ఇంత పెద్ద వరదను మనం ఎలా ఆపగలం? మన గ్రామం మొత్తం నీటిలో కలిసిపోతుంది అని ఒకరితో ఒకరు పరుగులు పెట్టి గందరగోళానికి గురయ్యారు. ఆ సమయములో రమణి ముందుకు వచ్చింది. ఆమె బలమైన స్వరంలో గ్రామస్థులను సమాధానపరుస్తూ చెప్పింది. గ్రామస్థులారా, ఈ నది మన శత్రువు కాదు. అది ప్రకృతి శక్తి. మనము భయపడాల్సిన అవసరం లేదు. మనము ఒకటిగా, చేతులు కలపగా మన గ్రామాన్ని రక్షించగలము. ఆమె మాటలలో ఉన్న ఆత్మవిశ్వాసం అందరినీ ధైర్యపరిచింది. పురుషులు రాళ్లను, మట్టి సంచులను తెచ్చి తీరాన్ని బలపరిచారు. స్త్రీలు తాడులు, బండలను కట్టి రక్షణ కట్టలు నిర్మించారు. పిల్లలు కూడా చిన్న చిన్న సహాయం చేస్తూ ఉత్సాహాన్ని నింపారు. రమణి స్వయంగా ముందు నిలబడి అందరికీ దిశను చూపింది. ఎవరూ భయపడకుండా అందరూ కలిసికట్టుగా పనిని కొనసాగించారు. ఆ రాత్రి వర్షం భీకరంగా కురిసినా ప్రతి ఒక్కరి శ్రమతో నిర్మించిన మట్టికట్టలు, రక్షణ గోడలు నదిని ఆపగలిగాయి. ఉదయం సూర్యోదయంతో గ్రామం సురక్షితమైందని అందరూ గ్రహించారు. ఆనంద కేరింతలు వెల్లువెత్తాయి. గ్రామ ప్రజలు రమణివైపు తిరిగి గట్టిగా కీర్తించారు. జయహో శాంతి జ్యోతి, నీవే మా రక్షకురాలు. ఆ రోజు నుండి రమణి కేవలం ఒక స్త్రీ కాదు, ఆమె శాంతిపురి గ్రామ చిహ్నం, ఒక ప్రేరణగా మారిపోయింది. కాలం గడిచింది. రమణి మరణానంతరం కూడా ఆమె పేరు మరచిపోలేకపోయారు. తరతరాలుగా పిల్లలు ఆమె కథను విని ధైర్యం, నిజాయితీ, త్యాగం నేర్చుకున్నారు. ఇక శాంతిపురి గ్రామం కేవలం ఒక గ్రామం కాదు, అది ఒక వెలుగుజ్యోతి. అక్కడ జీవించే ప్రతి ఒక్కరికి రమణి జీవితమే పాఠముగా నిలిచింది. ఇలా శాంతి జ్యోతి కథ నిత్యజ్యోతి అయింది.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్‌స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే అన్ని వీడియోస్ చూడగలరు.